హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలి. ఇక బాబాగారు అయితే మన కోసం ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు తన కోసం ఎంతో ఆశతో ఎదురు చూస్తున్న తన బిడ్డల కోసం బాబాగారు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలకి ఈ విధంగా చెప్తున్నారు. తల్లి, నీ జీవితాన్ని ఒక కడిగిన ముత్యంలా నీకు తిరిగి ఇవ్వబోతున్నాను. ఆనందంగా అందుకో బిడ్డ, ఎట్టి పరిస్థితుల్లోనూ జార విడుచుకోవద్దు అని బాబాగారు తన బిడ్డలకైతే చెప్తున్నారండి. మనిషి జీవితంలో ఏదో ఒక రోజు ఏదో ఒక తప్పునైతే తప్పకుండా తెలుసో తెలియకనో చేస్తూ ఉంటారండి. అది సర్వసాధారణం. కొన్ని తెలిసి కూడా చిన్న తప్పే కదా అని చేసేస్తూ వెళ్తూ ఉంటారు. ఈ విధానంగా మంచి వాళ్ళకే కొన్ని తెలియకుండా కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. ప్రతిరోజు కావచ్చు, నెలకు ఒకసారి కావచ్చు, లేదంటే ఒక సంవత్సరానికి ఒకసారి కావచ్చు, మనకి తెలియకనో తెలుసో చిన్న చిన్న తప్పులన్నీ కూడా దాన్ని నెగ్లెక్ట్ చేస్తూ ఏదో ఒక తప్పును చేస్తూ ఉంటాం. వాటిని కారణంగా మనం ఎన్నో పాపకర్మలను, కర్మ దోషాలను మనం నెత్తికెత్తుకుంటూ ఉంటాం, మన భుజాలపైన మోస్తూ ఉంటాం. వాటన్నిటిని కూడా తొలగించడానికి బాబాగారు చిన్న చిన్న పరీక్షలు పెట్టడం ద్వారా, చిన్న చిన్న కష్టాలు పెట్టడం, తన బిడ్డలకు ఇవ్వడం ద్వారా తన కర్మ దోషాల నుంచి మనల్ని ఒక కొత్త జీవితం వైపు మదల్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఈ సందర్భంలో ప్రతిరోజు బాబాగారు తన బిడ్డలకు సందేశాన్ని పంపుతూ ఉంటారు. వారు చేసిన తప్పులేంటి, ఎలాంటి తప్పులు చేయాలనుకుంటున్నారు, అది తప్పని తెలియకుండా ఎన్ని తప్పులు చేస్తూ ఉన్నారు. బాబాగారు ప్రతిరోజు కూడా తన బిడ్డలకి హెచ్చరిస్తూనే ఉంటారండి. ఈ హెచ్చరికలు ఇవ్వడం ద్వారా కొంతమంది తన బిడ్డలైతే జాగ్రత్తగా ఉంటారు. తమ చేయబోయేటువంటి తప్పును తెలుసుకొని తాను అక్కడ గ్యాప్ ఇస్తూ ఉంటారు, చెయ్యకుండా వదిలేస్తూ ఉంటారు. బాబాగారు ఏదైతే మాట చెప్పారో ఆ మాట ప్రకారమే నడుచుకుంటూ ఉంటారు. కొంతమంది బిడ్డలు ఎంతో అమాయకత్వంతో బాబాగారు చెప్పినా సరే అది అర్థం చేసుకోలేకపోవడం వలన, లేదంటే వారికి అర్థం కాకపోవడం వలన మళ్ళీ అదే తప్పును చేసి మళ్ళీ కష్టాలు కొని తెచ్చుకుంటారు. వాటికి కూడా బాబాగారు పరిష్కారాలు చూపిస్తారండి. కాకపోతే మనకు ఎలాంటి జీవితం అయితే రావాలో, ఎన్ని రోజులు మన కష్టాలు అయితే పోవాలో అవి అక్కడికే పోకుండా అంతం అవ్వకుండా మరికొన్ని రోజులు మనం కష్టపడాల్సినటువంటి ఆ సందర్భాన్ని అయితే మన చేతులారా మనమే తెచ్చుకుంటూ ఉంటాం. అలాంటి బిడ్డలు కొంతమంది ఉంటారు. ఏదేమైనా సరే, ఏ బిడ్డలైనా సరే, అర్థం చేసుకునే వాళ్ళైనా సరే, అర్థం చేసుకుని వాళ్ళైనా సరే, బాబాగారు వారికి ఒక సందేశాన్ని ఇవ్వడం తన బాధ్యతగా తీసుకుంటారు. వారి జీవితాన్ని మార్చడానికి బాబాగారు ఎంత దూరాన్ని రావాలో, ఎన్ని మాటలు చెప్పాలో అవన్నీ కూడా బాబాగారు చెప్తూ ఉంటారు. అయితే ఈరోజు ఇవన్నీ ఎందుకు చెప్తున్నారంటే, మనం తెలుసో తెలియక చేసినటువంటి కొన్ని తప్పుల కారణంగా కర్మఫలాన్ని మన భుజం మీద మోస్తున్నాం. మనం ఇప్పటి వరకు మాట్లాడుకున్నాం. అలాంటి పాప కర్మలు తొలగించి మనకు చిన్నప్పుడు మన జీవితంలో ఎంత సంతోషంగా ఉంటుందో, అంటే ఎలాంటి చిక్కు చింత ఉండదు, ఎలాంటి కష్ట నష్టాలు ఉండవు, ఏవి తెలియదు.
తిన్నామా, ఆడుకున్నామా, తిరుగుతున్నామా, ఇలాంటి జీవితమే ఎలాగైతే ఉంటుందో అలాంటి పసితనంలో అంత సంతోషాన్ని మళ్ళీ బాబాగారు తిరిగి తన బిడ్డలకి అందించబోతున్నారంటే అది వారి పాపకర్మలన్నీ కూడా తొలగించి వారి జీవితాన్ని శుభ్రంగా కడిగినటువంటి ఒక ముత్యంలాగా వారి చేతుల్లో పెడుతున్నారని బాబాగారు అంటున్నారండి. ఇప్పుడు బాబాగారు ఈరోజు ఈ సందేశం వింటున్న ప్రతి బిడ్డ కూడా ఎంతో అదృష్టం అంటునండి. ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ బాబాగారు ఇలాంటి సందేశాన్ని తన బిడ్డలకు వినిపించారు. వింటున్నటువంటి ప్రతి బిడ్డ కూడా ఎంతో అదృష్టం చేసుకొని ఉంటారు. ఎందుకంటే బాబాగారు ఎవరైతే ఈ సందేశాన్ని వింటున్నారో వారిని ఉద్దేశించి ఈ సందేశాన్ని చెబుతున్నారండి. అయితే బాబాగారు అలా ఇలా తన బిడ్డలకు తెలిసి తెలియక చేసినటువంటి తప్పులను తన బిడ్డలకి ఏ విధంగా వారు కోరుకుంటున్నటువంటి జీవితాన్ని తిరిగి ఇవ్వబోతున్నారు, ఎలాగా వారు వారి పాప పరిహారాలు చేసుకోవాలని చెప్పి చెప్తున్నారు. ఆ తండ్రి మాటలు ఈ సందేశంలో విందామండి. బాబాగారు తన బిడ్డల నుంచి ఇలా చెప్తున్నారు ఫ్రెండ్స్. తల్లి, ఈరోజు నేను నీ కోసం వచ్చానమ్మా. ఈ ప్రపంచం అంతా కూడా నేనున్నానని నీకు తెలుసు కదా తల్లి. నీ జీవితంలో నీతో పాటుగా నేను కూడా నడుస్తూనే ఉన్నాను. నువ్వు ప్రతిసారి నన్ను అపార్థం చేసుకుంటున్నావు. బాబా నా మాట వింటున్నారా, బాబా నాతో ఉన్నారా, బాబా నా వైపు చూస్తున్నారా అని ఎన్నో సందేహాలు నీ మనసులో ఉన్నాయి. అవన్నీ తీసే తల్లి. ఎందుకంటే నీతోనే కాదు, నా బిడ్డలతోనూ ప్రతి ఒక్కరితో కూడా నేను నడుస్తూనే ఉంటాను. నువ్వు ఏ ప్రశ్న అడిగినా, నీ మదిలో ఏ ప్రశ్న మెదిలినా సరే నా సమాధి నుంచే నీకు సమాధానం దొరుకుతుందమ్మా. నువ్వు ఏ కోరిక తీర్చమని ఇన్ని రోజులు నీ బాబాని అడుగుతూ వచ్చావో, నా దగ్గర మొరపెట్టుకుంటున్నావో ఆ ప్రతి కోరిక నేను నెరవేరుస్తాను తల్లి. అందులో ఎలాంటి సందేహం నీకు వద్దు. అందుకే చెప్తున్నాను, నీ మనసులో ఉన్న ఆ అనుమానాలన్నీ తీసి పక్కన పడేసేయ్. ఒక్కసారి నువ్వు నా వైపు చూశాక నువ్వు సంతోషంగా ఉండే వరకు, నీ కష్టాల నుంచి నేను బయటపడేసేంత వరకు నేను నీకు చూస్తూనే ఉంటానమ్మా. ఈ ప్రపంచమంతా కూడా నా కనుసన్నల్లో మెదులుతూ ఉంటుంది. అలాంటిది నీకు చెడు జరగనిస్తానా చెప్పు? జరగనివ్వను కదా తల్లి. ఇక నీ జీవితం నువ్వు అనుకున్నట్టు మారబోతుందమ్మా. నీ భారాన్ని అంతా కూడా నేను మోయడానికి సిద్ధంగా ఉన్నాను. నువ్వు ఎప్పుడు ఏం చేయాలన్నది కూడా నేను నీకు చెప్తూనే ఉన్నాను కదా తల్లి. మరి నువ్వెందుకు భయపడుతున్నావు? నువ్వు ఇష్టపడిన జీవితాన్ని నీకు అందించాలని నేను అనుకుంటున్నానమ్మా. కాబట్టి ఇక ఆనందంగా ఉండు. నీ బాబాని నేను నీకు ఒక మంచి భవిష్యత్తు ప్రసాదించాలనుకున్నప్పుడు దానిని ఈ ప్రపంచంలో, ఈ విశ్వంలోని ఆపే శక్తి ఎవ్వరికీ లేదు. నువ్వు ఎలాంటి జీవితాన్ని అయితే నీ బాబాని అడిగావో అలాంటి జీవితం తప్పకుండా నీకు దొరుకుతుంది.
అర్థమైందా? చూడు తల్లి, సాయి తండ్రిని ఎప్పుడూ తలుచుకుంటూ ఉండు. అప్పుడే నీలో ఉన్న తీరని సమస్యలకు నేను ఒక మంచి తీర్పునిస్తాను. నేను ప్రతిరోజు కూడా నీతో మాట్లాడుతూనే ఉన్నాను తల్లి. అర్థం కాలేదా? నేను ఏదో ఒక రూపంలో నేను చూస్తూనే ఉన్నాను, నీతో మాట్లాడుతూనే ఉన్నాను. సందేశం రూపంలో లేదంటే విశ్వం రూపంలో నీకు నా పిలుపు అనేది వినిపిస్తూ ఉంటుంది. నీకు ఒక విషయం చెప్పనా బిడ్డ? ప్రశాంతమైన మనసుతో ఒంటరిగా కూర్చొని నన్ను చూడాలనేటువంటి నిర్మలమైన మనసుతో ధ్యానిస్తే తప్పకుండా నా చేతి స్పర్శ నీకు తెలుస్తుంది. నేను నీ తల నిమురుతూ నా బిడ్డ దగ్గరకు తీసుకొని మాట్లాడుతూ ఉంటానమ్మా. ఒక్కసారి ప్రయత్నించి చూడు, అప్పుడు నీకు మనసులో ఎలాంటి అపోహ రాదు. నా బాబా నాతో ఉన్నారా లేదనే అనుమానం ఎప్పుడు కూడా నీకు తలెత్తదు. ఇదిగో ఇప్పుడు కూడా నువ్వు ఈ సందేశం వింటున్నావా? నేనేమో నీ పక్కనే కూర్చొని నిన్నే చూస్తున్నాను. నీ తల నిమురుతూ నా చేతి స్పర్శతో నీ కష్టాలన్నీ తీసివేస్తున్నాను. ఒక్కసారి అనుభూతి చెందు, నీ తండ్రి స్పర్శ నీకు తెలుస్తుందమ్మా. నీకు ఒక మాట చెప్పాలి తల్లి, ఎవరి దగ్గర కూడా వివాదం, కోపం అనేది చూపించవద్దు. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఎంతోమంది వారి వారి జీవితాలను విసుగు చెంది ఉన్నారు బిడ్డ. ఒక్కొక్కరికి ఒక్కొక్క సందేశం. ఎవ్వరు కూడా సమస్య లేని వారు ఉంటూ లేరు. ప్రతి ఒక్కరికి వారికి ఉన్నలో సమస్యలు ఉన్నాయి. ధనవంతులకి సమస్య ఉంది, పేదవారికి సమస్యలు ఉన్నాయి. ఎవరి ప్రభావం వారిపైన చూపిస్తూ ఉంటుందమ్మా. ఎవరి కష్టం వారిది. అందుకే నీ కష్టాన్ని పక్క వారిపైన చూపించకు, నీ కోపాన్ని పక్క వారిపైన ప్రదర్శించకు. అర్థమైందా? చూడు తల్లి, అలాంటి ఎంతోమంది కష్టపడుతున్నటువంటి ఎంతోమంది బిడ్డలు నా దగ్గరికి వచ్చారు. వారి కష్టాలన్నీ కూడా నాతో చెప్పుకున్నారు. వారు ఎంత బాధపడుతున్నారో నాకు తెలుసమ్మా, వారికంటే ఎక్కువగా నాకే తెలుసు. కాబట్టి దయచేసి అందమైన జీవితాన్ని ప్రశాంతంగా జీవించు. కోపంతో, పగలతో, ప్రతీకారాలతో ఆ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. నీ కోపాన్ని ఎవ్వరి మీద చూపించవద్దు. నీ జీవితాన్ని గందరగోళం చేసుకోకమ్మా. ఎలాంటి కష్టాన్నైనా సరే ఎదిరించి పోరాడు. నీకు తోడుగా ఎప్పుడు ఈ బాబా ఉంటాడు బిడ్డ. నువ్వు ఇప్పటి వరకు ఎన్నో సమస్యలు, కష్టాలు ఎదుర్కొన్నావుగా తల్లి. వాటన్నిటిని తలుచుకొని దిగులు పడకు, భయపడకు బిడ్డ. జరిగిందేదో జరిగిపోయింది, వాటి గురించి వదిలేసే. అలాంటి రోజులు ఇకపై రాకుండా నేను చూసుకుంటానమ్మా. ఇకపై నువ్వు చాలా సంతోషంగా ఉంటావు తల్లి. అంత ఆనందమైన, అంత సంతోషకరమైన జీవితాన్ని ఈ బాబా నీకు ప్రసాదిస్తాడు.
సరేనా? నీ సాయి తండ్రిని నేను నీతోనే ఉండి కడిగిన ముత్యంలా నీ జీవితాన్ని నీ చేతికిస్తానమ్మా. నా బాధ్యత నాది. నిజమే తల్లి, నేను ఎన్నోసార్లు నా వాక్కు నీకు చెప్పాను కదా, నీ జీవితం ఇది మాత్రమే కాదు, నాది కూడా, మన ఇద్దరిది. నువ్వు కష్టపడితే నేను కష్టపడినట్టే, నువ్వు బాధపడితే నేను కూడా బాధపడినట్టేనమ్మా. అందుకే ప్రతిరోజు కూడా నువ్వు బాధపడకుండా, నువ్వు కష్టపడకుండా ఉండాలని నా ప్రయత్నం నేను చేస్తున్నాను తల్లి. చూడు తల్లి, ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న కష్టం నీది మాత్రమే అనుకుంటున్నావు, కానీ దానికి రెట్టింపు కష్టాన్ని నీ బాబా మోస్తున్నాడని నీకు తెలుసా? ఆ కష్టం మొత్తం నువ్వు మోయలేవమ్మా. నీకు రావాల్సిన కష్టంలో 99% కష్టాన్ని నేనే మోస్తున్నానమ్మా. మిగతా 1% మాత్రమే నువ్వు అనుభవిస్తున్నావు. నీకు వస్తున్న ఈ చిన్న సమస్యకే నువ్వు అల్లాడిపోతున్నావు తల్లి. అందుకే నువ్వు అంత కష్టాన్ని మోయలేవని, ఎన్ని సమస్యలను తట్టుకోలేవని అన్నీ నేను అనుభవించాను. కొద్దో గొప్ప మాత్రమే నీ వరకు వస్తాయి. అవి కూడా నీ కర్మ దోషాలను తొలగించుకోవడానికి. ఆ కష్టాలను అనుభవించకపోతే నువ్వు జీవితాంతం బాధపడవలసి వస్తుందమ్మా. అలా అని నువ్వు అనుభవించవలసిన కష్టం మొత్తం నీపై వేసేయడం లేదు. చెప్పాను కదా, 99% కష్టాన్ని అనుభవిస్తూ మిగిలిన 1% మాత్రమే నీకు ప్రసాదిస్తున్నాను. దానితో నీ కర్మలు తొలగించబోతున్నాను బిడ్డ. చూడు తండ్రి, నేను ఎప్పుడు కూడా నీ చెయ్యి వదలను. నా చేతిలో ఉన్న నీ జీవితాన్ని కూడా నేను వదలను. నువ్వు ధైర్యంగా ఉండు. నువ్వు అనుకున్నట్టుగా నువ్వు భయపడేంతగా ఇక్కడ ఏమీ లేదమ్మా. నీ భవిష్యత్తు చాలా అందంగా ఉండబోతుంది. నువ్వు ఎంతో సంతోషంగా జీవించబోతున్నావు. చూడు తల్లి, ఈ ప్రపంచంలో ఏది కూడా నీకు వ్యతిరేకంగా జరగదు. నేను అలా జరగనివ్వను. వ్యతిరేకంగా ఉన్నవన్నీ కూడా మారుస్తాను. అన్నీ నువ్వు అనుకున్నట్టుగానే జరుగుతాయి తల్లి. అలా జరుగుతుంది. నా బాబా ఇలా చేస్తాడని నువ్వు గట్టిగా నమ్ము. నీ నమ్మకమైన ఆలోచనలే నీ కోరికలు తీర్చేలాగా చేస్తాయి. వాటి ద్వారానే నువ్వు నాకు ఇంకా దగ్గర అవుతావు. నువ్వు కడిగిన ముత్యం లాంటి జీవితాన్ని పొందాలి అని అనుకుంటున్నావు కదా తల్లి. నువ్వు ఇంతకుముందు ఎంత సంతోషంగా ఉన్నావో, ఎంత ఆనందంగా ఉన్నావో, అలాంటి జీవితాన్ని నాకు మళ్ళీ తిరిగి ఇచ్చేసే బాబా అని నేను అడుగుతున్నావు కదా తల్లి. సరే, నువ్వు అనుకున్నట్టే జరుగుతుంది. అన్నీ నేను సరిచేస్తాను బిడ్డ. కాబట్టి ఈ సందర్భాన్ని చూసి భయపడకు. తప్పకుండా ఈ సందర్భం మారుతుందమ్మా. నువ్వు ప్రశాంతంగా ఉండు. నేను అన్నీ చూసుకుంటాను తల్లి.
ఏది జరిగినా సరే నువ్వు మౌనంగా ఉండు. ఎందుకంటే కొన్ని ప్రశ్నలకు మౌనమే సమాధానం చెబుతుంది. నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండవా? నీకైనది తప్పకుండా నీ దగ్గరకు చేరుస్తాను తల్లి. ఇక ఆనందంగా ఉండు, అంతా ఈ తండ్రి చూసుకుంటాడు అని బాబాగారు తన బిడ్డలకైతే ఒక గొప్ప వరాన్ని అయితే అందించారండి. రోజు బాబాగారు తన సందేశాన్ని తన బిడ్డలకు అందించారు అంటే ఒక ముత్యం లాంటి జీవితాన్ని తన బిడ్డలకు అందించుకున్నట్టే. బాబాగారు చెప్తున్నారు, మన పాపకర్మలు మనం తెలిసి తెలియక చేసినటువంటి తప్పుల వల్ల మనం అనుభవించాల్సినటువంటి పాపకర్మలు ఎంతో కఠినమైనవి. అవి ఆ పాపకర్మలు నీ 99% బాబాగారు అనుభవిస్తున్నారంటే తన బిడ్డల కోసం బాబాగారు భుజానపై ఎత్తుకొని మోస్తున్నారట తన భారాన్నంతా, మన భారాన్నంతా. మనం ఏ పాపకర్మలు అయితే చేశామో అందుకు ఎంత కష్టమైతే అనుభవించారో అన్నీ కూడా బాబాగారు అనుభవిస్తూ మనం చేసినటువంటి పాపకర్మలన్నీ కూడా మనల్ని బయటపడడానికి మిగిలినటువంటి 1% కష్టాన్ని మాత్రమే మనకు ప్రసాదిస్తున్నాడు. దాని ద్వారా మనకు ఒక మంచి గొప్ప జీవితాన్ని ప్రసాదించబోతున్నారు బాబాగారు. బాబాగారు పదే పదే చెప్తున్నారు, అంత కష్టాన్ని మీరు ఎప్పుడు కూడా భరించలేరు. ఎందుకంటే మీకు వచ్చినటువంటి ఆ 1% కష్టాన్ని చూసే మీరు ఎంతో అల్లాడిపోతున్నారు బిడ్డలారా. నాకు తెలుసు నా బిడ్డలు ఎలాంటి వారు, వారెంత కష్టాన్ని భరించగలరు. అలా అందుకే మిగతా కష్టాలన్నీ కూడా నేను మోస్తున్నాను. మీకు పాపకర్మల నుంచి బయటపడడానికి ఉన్నటువంటి ఒకే ఒక మార్గం మిమ్మల్ని ఇక కొన్ని పరీక్షలు పెట్టి మీకు కొన్ని కష్టాలను ప్రసాదించి వాటి ద్వారా మీకు ఒక గొప్ప జీవితాన్ని ఇవ్వడం. ఇదొక్కటే దారి ఉంది తల్లి. ఎందుకంటే పాప కర్మల నుంచి బయటపడడం భగవంతుడి వల్ల కూడా కాదు అని బాబాగారు అంటున్నారు. ఇది ఇప్పుడే కాదండి, బాబాగారు చాలా రోజుల నుంచి కూడా తన బిడ్డలకు చెప్తున్నాడు. చేసిన తప్పుని భగవంతుడైనా సరే అనుభవించవలసిందే. అది తెలిసి చేసినా సరే, తెలియక చేసినా సరే. అలాంటి పాపకర్మలు మనం ఎక్కువ చేసి ఉంటే, తెలిసి తెలియక చేసినటువంటి పాపకర్మలన్నీ కూడా బాబాగారు మనకు పెట్టేటువంటి పరీక్షలలో, ఆ కష్టాలలో, కడలిలో మొత్తం కూడా కొట్టుకొని పోతాయండి. ఇప్పుడు అర్థమైందా మనకెందుకు ఒకదాని తర్వాత ఒకటి మనకు ఆ కష్టాలు ఎందుకు వస్తూ ఉన్నాయో, బాబాగారు ఎందుకు ప్రసాదిస్తున్నారు? అవి ఒక ప్రసాదం లాగా మనం స్వీకరించాలంటే కష్టాలను, ఎందుకంటే అవి మనల్ని ఈ పాపాల నుంచి బయటపడేయడానికి ఉన్నటువంటి ఒకే ఒక మార్గం మన పరీక్షలు, మన శోధనలు, మన కష్టాలు. వీటిని ఎవరైతే ధైర్యంగా ఎదుర్కొని నిలబడతారో వాళ్ళు తప్పకుండా వారి జీవితంలోకి నిలుస్తారు. అలాంటి వారికి కడిగిన ముత్యం లాంటి జీవితాన్ని బాబాగారు ప్రసాదిస్తారని చెబుతూ ఉన్నారు. ఆ రోజులు కూడా దగ్గరలోనే ఉన్నాయని బాబాగారు తన బిడ్డలకు చెప్తున్నారండి. ఈ సందేశం మీకు వింటే బాబాగారి బిడ్డలు చాలా మందికి కూడా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే మనం ఎన్నో రోజుల నుంచి ఎదురు చూసేటువంటి శుభవార్తలైతే శుభవార్తను బాబాగారు అందిస్తారని ఎన్నో రోజుల నుంచి ఈ సందేశాల్లో వింటున్నాం. మొత్తానికి ఈ రోజుకు బాబాగారు అలాంటి సందేశాన్ని తన బిడ్డలకి అందించారండి. ఇలాంటి జీవితం ప్రతి బిడ్డకి తనకు దక్కాలని నేను కూడా మనస్ఫూర్తిగా బాబాగారిని అయితే వేడుకుంటాను ఫ్రెండ్స్. తండ్రి ఈరోజు బాబాగారి సందేశం బాబా గారి సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరింత మన బాబా భక్తులకి ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. బాబా గారి సందేశంతో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖిన భవంతు. సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరామ్.